నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఓనం ముగ్గులు వేస్తారు, మనందరికీ తెలిసిందే. కేరళలో ఓనం చాలా పెద్ద ఎత్తున జరుగుద్ది. ఇది పెద్ద పూల పండగ అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఓనం ముగ్గుతో ఆర్ఎస్ఎస్ ధ్వజం వేశారట. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి వేశారట. తప్పేముంది? కానీ అక్కడున్న కమ్యూనిస్టు పార్టీకి చాలా పెద్ద తప్పుగా కనిపించింది. ఆఖరికి సైనికుడిని, మాజీ సైనికుడిని కూడా అరెస్ట్ చేసే దుస్థితికి వెళ్ళిపోయింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్, కేరళలో కమ్యూనిస్టు భావజాల దాష్టికం గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కేరళలో ఓనం వేడుకల్లో నేలపై పూల అలంకరణ చాలా ప్రత్యేకమైనది. దాన్నే పుక్కాలం అంటారు. ఇది తప్పనిసరిగా మలయాళీలు ప్రతి ఇంటిలోనూ జరుపుకుంటారు. అయితే ఈ విషయంలో కూడా అక్కడ పాలక సిపిఎం నేతృత్వంలోని లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అంటే ఎల్డిఎఫ్ వివాదాస్పదం చేయాలని చూస్తోంది. సెప్టెంబర్ 5న కొల్లంలోని శాస్తంకోటలో ఆలయం ముందు పుక్కాలం ఏర్పాటు చేసినందుకు 27 మందిపై కేసులు నమోదయ్యాయి. వారిలో ఒకరు సేవలందిస్తున్న సైనికులు, ప్రస్తుతం సేవలందిస్తున్న సైనికులు, మరొకరు మాజీ సైనికులు కూడా ఉన్నారు. పుక్కాలం ఏర్పాటు చేసినందుకు ఎందుకు కేసు వేశారు అనుకుంటున్నారా? అది ఓనం వాళ్ళు వేసుకునే పండగ పూజ, దాని మీద కేసు ఎందుకు చేస్తారంటే ఇక్కడే ఉంది. వాళ్ళు వేసిన థీమ్ ఏంటంటే ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ థీమ్తో పూలతో పుక్కాలం ఏర్పాటు చేశారు, అంతే. ఆపరేషన్ సింధూర్ అన్నా లేకపోతే భారతదేశం గొప్పతనం చెప్పినా కమ్యూనిస్టులకు సుర్రున కాలిపోద్ది కదా, కాలిపోయింది. శస్తంకోట ముత్తా పిలక్కడ్ పార్థసారథి ఆలయం ముందు ఈ థీమ్తో పుక్కాలం ఏర్పాటు చేసి పూలతో కాషాయ జెండాను కూడా వేశారు. ఈ పుక్కాలం వేసిన వెంటనే స్థానిక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని యువకులను దానిని తొలగించాలని కోరారు. వారు నిరాకరించడంతో దానిని వెంటనే తొలగించకపోతే వారిపై కేసు నమోదు చేస్తామని బెదిరించారు పోలీసులు. అయితే ఆ యువకులు వినలేదు. దాంతో పోలీసులు ఈ విషయంలో అల్లర్లు చేయడానికి ప్రయత్నిస్తున్నారనే విషయం కింద వారిద్దరితో పాటుగా వారికి సహకరించిన మరో 25 మందిపై కూడా కేసు నమోదు చేశారు అధికారులు. పోలీసులకు యువకులకు మధ్య జరిగిన సంభాషణ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే చట్టపరమైన చర్యకు ఆపరేషన్ సింధూర్ కారణమని చెప్పినప్పటికీ ఎఫ్ఐఆర్లో దాని గురించి ప్రస్తావించలేదు. బదులుగా పుక్కాలంలో అల్లర్లను ప్రేరేపించడానికి కాషాయ జెండా వేశారు అని రాశారు. కాగా రాజకీయ ప్రభావం వల్లే ఈ కేసు నమోదైందని ఆరోపణలు ఉన్నాయి. ఆలయ కమిటీలో సిపిఎం, కాంగ్రెస్ నాయకులు ఆధిపత్యం చెలాయిస్తున్నారని, అందుకే కేసు నమోదు చేశారని చెప్పుకుంటున్నారు. పోలీసుల అతిక్రమణకు వ్యతిరేకంగా వివిధ హిందూ సంస్థలు నిరసన వ్యక్తం చేశాయి. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనూప్ ఆంటోనీ జోసెఫ్ మాట్లాడుతూ, ఇది పాకిస్తాన్ కాదు, ఇది కేరళ. సిపిఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ పాలనలో ఉంది. పువ్వులు కూడా దేశభక్తి సందేశాలను కలిగి ఉంటే వాటిని ముప్పుగా చూస్తారు అని ఆయన అన్నారు. ఈ సంఘటనపై ఆ రాష్ట్ర పోలీసుల చర్యను బీజేపీ కేరళ తీవ్రంగా ఖండించింది. ఎక్స్లో ఇలా పేర్కొంది. ఇది పాకిస్తాన్లో జరిగితే ఊహించి ఉండవచ్చు, కానీ భారతదేశంలో ఇది దారుణం, ఆమోదయోగ్యం కాదు అని చెప్పింది. ఆపరేషన్ సింధూర్ అనేది భారత్కి గర్వకారణం. ఇది మన సాయుధ దళాల పరాక్రమానికి ప్రతీక. దీనిని లక్ష్యంగా చేసుకోవడం అంటే యూనిఫామ్ ధరించి మన సరిహద్దులను కాపాడుతూ త్రివర్ణ పతాకం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసే వేలాది మంది మలయాళీలతో సహా ప్రతి సైనికుణ్ణి అవమానించడమే అని పేర్కొంది. ఈ సంఘటనపై వెంటనే ప్రభుత్వం స్పందించాలని, ఎఫ్ఐఆర్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసింది. చూసారా ఎంత దాష్టికం కేరళలో. ఆపరేషన్ సింధూర్ ప్రతి భారతీయుడు గర్వించదగ్గది. మా దేశంలోని 27 మంది ఆడపిల్లల సింధూరాన్ని తుడిపేసినందుకు 100 మంది ఉగ్రవాదుల్ని లేపేసి 10 ఉగ్రస్థావరాల్ని ఖతం చేసినామని గర్వంగా ప్రతి భారతీయుడు చెప్పుకోవాల్సిన అంశం. అలాంటి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి పూలతో ఓనంలో ముగ్గు వేసినందుకు 27 మందిని అరెస్ట్ చేసి మరొకసారి పహల్గామా ఉగ్రదాడికి, కేరళలో కమ్యూనిస్టు దాష్టికానికి తేడా లేదని నిరూపించింది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా ఆర్ వాయిస్కి చేయూతను అందించడంతో పాటు మీ మార్కెటింగ్ కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.